స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు అశ్విన్ వినూత్న అని మా అశ్విన్ వినూత్న కలిసి ఒక లేబుల్ స్టార్ట్ చేశారు అనంతపూర్లో ఇట్లాంటి షాప్ నేను ఎప్పుడు చూడలేదు ఎస్పెషలీ మదర్ అండ్ చైల్డ్ స్పెషాలిటీతో షాప్ ఓపెన్ చేశారు సచ్ ఏ బ్లెస్ఫుల్ థింగ్ ఇక్కడ చాలా అద్భుతంగా ఉన్నాయన్నీ ఇవన్నీ మీ మా వాళ్ళు చెప్తారు మిగతా విషయాలన్నీ కాకపోతే అనంతపురంలో వన్ ఆఫ్ ఎ కైండ్ షాప్ ఓపెన్ చేశారు మీరు అందరూ వచ్చి చూసి ఇంతకంటే మంచి దొరుకుతాయి నైతే అనుకోవట్లేదు చూసుకో చూడండి థ్యాంక్ యూ ముఖ్యంగా మేము అంటే ఈ ఈ వ్యాపారంలోకి అడుగు పెట్టడానికి అంటే వస్త్ర వ్యాపారంలోకి అడుగుపెట్టడానికి అసలు ఈ ఈ జోనర్ ఎందుకు చూస్ చేసుకోవాల్సి వచ్చింది ఎందుకంటే మేము పరిశీలించినప్పుడు మా పిల్లప్పుడు కూడా మేము పరిశీలించింది ఏంటంటే క్లాత్ ఒక చోట ఉంటుంది మెటీరియల్ ఒక చోట ఉంటుంది మగ్గం నేసే వాళ్ళు ఒక చోటు ఉంటారు టైలర్స్ ఒక చోటు ఉంటారు ఈ మగ్గం నేసేదానికి కావాల్సిన మెటీరియల్ ఇంకో చోటు ఉంటుంది అంటే మగ్గం నేసేదాన్ని నేసే వాళ్ళు ఒక చోట మగ్గం నేసే మెటీరియల్ ఒక చోట దానికి సంబంధించిన కాంబినేషన్స్ ఇవి ఏవైతే ఉంటాయో లెట్ ఇట్ బి మ్యా లైనింగ్ కావచ్చు నెట్వర్క్ కావచ్చు లేకపోతే మ్యాచింగ్ ఫాల్స్ కావచ్చు ఫాల్స్ ఏదైనా సరే ఒక కస్టమర్ ఒక అమ్మాయి అయినా సరే ఒక బ్రైడల్ ఒక పెళ్ళికూతురికి పెళ్ళికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ చేసుకోవాలనుకుంటే వాళ్ళు పది చోట్ల తిరిగి వాళ్ళు పది చోట్ల తిరిగి దానికి సంబంధించినవన్నీ సేకరించుకొని వెళ్ళి టైలర్ దగ్గర అప్పగిస్తే టైలరు మగ్గం వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో వీళ్ళుకి వీళ్ళకి ఒక బాండ్ ఉంటుంది దాన్ని బేస్ చేసుకొని ఈ ప్రాసెస్ మొత్తం జరగడంలో ఏమవుతుందంటే మేము బాగా గమనించి ఏంటంటే ఆలస్య ఆలస్యం అవుతుంది వారం రోజుల్లో అవ్వాల్సింది పది పదిహేను రోజులు అవుతుంది మేము బాగా అది తర్వాత ఈ పది పదిహేను రోజుల్లో ఫినిషింగ్ ఏదైతే కస్టమర్ అనుకున్నది రావడానికి కూడా రావట్లేదు ఎందుకు రావట్లేదు అంటే మగ్గం నేసే వాళ్ళు కస్టమర్ నేరుగా మాట్లాడుకోవట్లేదు తనకేం కావాలో అది చెప్పట్లేదు సో ఇవన్నీ పరిశీలించిన పిమ్మట మాకు మాకు తోచింది ఏంటంటే ఇవన్నీ అనంతపురం ప్రజలకి ఒకే చెట్ అందిస్తే ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచన నుంచి పుట్టింది మాకు వ్యాపారము అది దానికి కన్నతల్లిలాగా చెప్పుకోవాలి ఈ ఆలోచనని దాన్ని ఆధారం చేసుకొని ఒక డిజైనర్ వేర్ మాత్రమే కాదు బ్లౌజెస్ మాత్రమే కాదు పార్టీ వేర్ ఏదైనా సరే తర్వాత కస్టమైజ్డ్ ఏదైనా సరే ఫ్యాషన్ సంబంధించింది ఏదైనా సరే అటు సాంస్కృ మన సంస్కృతిని ఇటు ఆధునికతని రెండింటినీ మేళవింపు చేస్తూ ఒకచోట స్త్రీమూర్తులకి అటు అమ్మతనము ఇటు వారిలో ఉన్న అపరూపమైన సౌందర్యాన్ని తీసుకురావడం కోసం మేము చిన్న ప్రయత్నం దయచేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని అందరినీ కోరుకుంటూ మిట్లు మీ వినూత్న అశ్వని లో మొదటిసారిగా మేము కస్టమైజేషన్గా కంప్లీట్గా చేస్తున్నాము కస్టమైజేషన్ అంటే బయట కూడా చేస్తారు బట్ ఏంటంటే వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ మనం చేస్తాము ఆ రిక్వైర్మెంట్ అనేది జస్ట్ ఫొటోస్ ద్వారా వాళ్ళు చూపిస్తారు కానీ ఇక్కడే వాళ్ళకి ప్లాన్ని బట్టి ఇమాజినేషన్ని బట్టి విత్ అ పేపర్ వర్క్ వీఆర్ ప్రొవైడింగ్ ద వాట్ ఎవర్ ద రిక్వైర్ సో ఆ కస్టమైజేషన్ అనేది చాలా లెస్గా అంటే ఇస్తున్నారు బట్ మెట్రో సిటీస్లో ఇక్కడ ఇవ్వట్లేదు సో వీఆర్ ద ఫస్ట్ టైం యూఆర్ స్టార్టింగ్ అండ్ దిస్ మచ్ ఆఫ్ విత్ ద లేబుల్ వీఆర్ స్టార్టింగ్ So we are growing within Pan India. It should be soon. So thanks for your support and uh, please bless us.